హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో అమ్మవారి పూజ చేసుకుంటున్నామని చెప్పాను కానీ పోయిన శుక్రవారం మిస్ అయ్యామని, అందుకని ఈ శుక్రవారం చేసుకుంటున్నామండి. పాయసము, సేమియా పాయసము, పులిహోర చేసుకుంటున్నామండి. పాయసానికి అయితే పాలు నీళ్లు కలిపి పెట్టి అది పెట్టేసండి ఒక పొయ్యి మీద. ఒక పొయ్యి మీద జీడిపప్పు అవన్నీ వేయించుకుంటున్నానండి. పాయసంలోకి, సేమియా పాయసంలోకి ముందు జీడిపప్పు అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా సేమియా పాయసానికి సేమియాలు వేయించుకుంటున్నానండి. ఇంకా ఈలోపు ఇవి పొంగొచ్చేటప్పటికి దీనిలో ఎసురు బియ్యం వేసానండి. ఇంకా ఇదిగో పక్క ఎసురు కూడా కాగనీయండి. ఇంకా దీనిలో సేమియాలు వేసి అలా వదిలేయకూడదండి, ఇంకా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు చుడతాయి. అది అయిపోయిన తర్వాత ఇంకా బెల్లం కూడా వేసేసాను. అన్నం కూడా దగ్గర వరకు వచ్చిందండి. ఇంకా బెల్లం వేసేసాను. దీనిలో తిప్పుతూ ఉండగా ఇంకా పంచదార కూడా పోసానండి. అలా పంచదార వేసి కూడా వదిలేయకూడదండి, తిప్పుతూ ఉంటే త్వరగా కరిగిపోద్ది, లేకపోతే అట్లా ఉండలు ఉండలు ఉండలుగా ఉంటుంది. సేమియా పాయసానికి సగ్గుబియ్యం, సేమియాలు, పంచదార. నేనైతే యాలకులు వేయలేదండి. యాలకులు వేస్తారు, కాకపోతే మాకు యాలకులు వేస్తే పిల్లలు తినరని నేను వేయలేదండి. ఇంకా సేమియాలు అయితే అయిపోయి వచ్చిందండి అది కూడా. ఇంకా దానిలో కూడా పాలు పోసాను, ఇంకా అది కూడా అయిపోయింది. ఇంకా కిస్మిస్లు, జీడిపప్పు అవన్నీ వేసాను. లాస్ట్ ఫైనల్గా కొంచెం ఉప్పేసి తిప్పానండి. ఇంకా సేమియా పాయసం అయితే అయిపోయింది. ఇంకా ఈ పాయసం కూడా అయిపోయిందండి. ఇంకా అయిపో వచ్చింది అది కూడా. ఇంకా అది కూడా అయిపోయింది. ఇంకా ఆపేసి ఇంకా అన్నానికి పెడుతున్నానండి. పులిహోర కూడా చేస్తానని చెప్పాను కదా, ఇంక పులిహోర కూడా అన్నం పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా అది కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఒక గిన్నెలో వేసి ఉండలు ఏమి లేకుండా మొత్తం కొంచెం నూనె పట్టించి పొడి పొడిలాడేలాగా గంటతో రెండుసార్లు అటు ఇటు అనేటప్పుడు అది మెత్తగా అయిపోయిందండి. ఇంక ఇప్పుడు తాలింపుకి నూనె పెట్టుకున్నానండి. ఇంకా నూనె పెట్టుకొని దానికి కావాల్సినవి శనగిత్తనాలు, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి వేయలేదు ఈసారి, ఎండుమిర్చి వేసాను. పసుపు కొంచెం, ఇంకా అవన్నీ వేసుకొని మొత్తం కలిపేసానండి. కలిపిన తర్వాత నేను అన్నం ఆరిపోయినాక మొత్తం అప్పుడు పిండుతానండి నిమ్మకాయలు, అప్పుడైతేనే బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయండి వాళ్ళకి.